రాష్ట్రానికి భారీ పెట్టుబడులపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దావోస్లో పర్యటించనుంది. అక్కడ జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సుకు హాజరు కానుంది. ఇవాళ్టి నుంచి ఈ నెల 22 వరకు దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో పాల్గొననుంది. గతంలో సుమారు 40,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన కారణంగా ఈసారి మరింత ఎక్కువ పెట్టుబడులు తీసుకురావాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం. అలాగే హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీగా దృష్టి పెట్టడంతో పాటు కొత్తగా తీసుకువచ్చిన clean and green energy policy సదస్సులో రాష్ట్ర ప్రతినిధి బృందం ఈ సదస్సులో వివరించనుంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. Raju, good morning.
CM Revanth Reddy బృందం వరుసగా విదేశీ పర్యటన చేస్తా ఉంది. నిన్నటి వరకు సింగపూర్ లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా భావిస్తున్నటువంటి అటు మూసీ రివర్ కావచ్చు, వాటితో డెవలప్మెంట్ కావచ్చు, వాటితో పాటుగానే స్పోర్ట్స్ యూనివర్సిటీ అలాగే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కీలక ఒప్పందాలు చేసుకుంది. అక్కడ ప్రధానంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తో ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే అటు సెమీ కండక్టర్ల తయారీ, మరోవైపు అటు ఏఐ లార్జ్ డేటా సెంటర్ ను కూడా ఇక్కడ డేటా హబ్ ను హైదరాబాద్ లో ఏర్పాటు చేసేందుకు కూడా వివిధ కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే నిన్న రాత్రి CM Revanth Reddy బృందం సింగపూర్ నుంచి దావోస్ బయలుదేరింది. ఇవాళ దావోస్ కు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా దావోస్ లో జరిగేటటువంటి world economic forum సదస్సులో కూడా పాల్గొననున్నారు. అందులో పాల్గొనేందుకు కూడా CM Revanth Reddy, IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, అలాగే IT శాఖ ప్రధాన కార్యదర్శులు, ఉన్నతాధికారులు కూడా దావోస్ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగానే ప్రధానంగా తెలంగాణలో అత్యధిక పెట్టుబడులే లక్ష్యంగా ఈ యొక్క పర్యటన కొనసాగనుంది. ప్రధానంగా గత ఏడాది దావోస్ పర్యటన చేసిన CM Revanth Reddy 40,232 కోట్ల ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దానికి మించి ఈ ఏడాది దావోస్ పర్యటనలో మరిన్ని ఎంఓయూలు కుదుర్చుకోవాలి. దాదాపు 50,000 నుంచి 60,000 ఎంఓయూలు 60,000 కోట్ల ఎంఓయూలు కుదుర్చుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క పర్యటన కొనసాగుతా ఉంది. ఇవాళ నుంచి ఈ నెల 24 వరకు దావోస్ లో world economic forum సదస్సులు కొనసాగనున్నాయి. ఈ సదస్సుకు భారతదేశం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి పలువురు సీఎంలు హాజరు కానున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణ CM Revanth Reddy కూడా ఈ యొక్క world economic forum సదస్సులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా భావిస్తున్నటువంటి ఈ ఫోర్త్ సిటీ నిర్మాణం, వాటితో పాటుగానే కీలకమైనటువంటి ఇటు స్పోర్ట్స్ యూనివర్సిటీ, అలాగే స్కిల్ యూనివర్సిటీ, వీటితో పాటుగానే ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి అంశాలను ప్రధానంగా తీసుకున్న నేపథ్యంలో అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇస్తుంది, వారికి కల్పించినటువంటి ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణలో పెట్టుబడులకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏ విధంగా ఉందనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలను అక్కడ ఉన్నటువంటి ఆ అంతర్జాతీయ ఆ సదస్సులో పాల్గొనేటటువంటి అంతర్జాతీయ పారిశ్రామిక అలాగే వ్యాపార దిగ్గజ సంస్థల ప్రతినిధులతో కూడా చర్చించి ఈ యొక్క ఎంఓయూలు కుదుర్చుకోవాలనేటటువంటి భావనలో CM Revanth Reddy బృందం ఉంది. Sravanthi.
Right Raju, thank you.